ప్రపంచ దేశాలలోనే సేవ అనే పదానికి పర్యాయపదంగా నిలిచిన లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ ఆదేశాల మేరకు పేద ప్రజల ఆకలి తీర్చాలనే ఏకైక లక్ష్యంతో నల్గొండ జిల్లా మిర్యాలగూడ లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో స్థానిక ఏరియా ప్రభుత్వ ఆసుపత్రిలో రోగుల సహాయకులకు ఉచితంగా అందిస్తున్న అల్పాహార వితరణ కార్యక్రమం 563వ రోజుకు చేరుకుంది. మిర్యాలగూడ మెయిన్ లయన్స్ క్లబ్ ద్వారా అమెరికాలో ఉంటున్న విజయదుర్గ సంకీర్త్ కుమార్ పెళ్లి రోజు సందర్భంగా తల్లిదండ్రులు కొమ్మన పటాభిరామ్ భవానీల దాతృత్వంతో మరియు లయన్స్ క్లబ్ సిజేఎస్ఎస్ దివ్యాంగ క్లబ్ నుండి శ్రీనివాస్ శైలజల పెళ్లి రోజు సందర్భంగా సుమారు 200 మందికి పైగా రోగుల సహాయకులకు అల్పాహారం, బ్రెడ్, కేక్ పంపిణీ చేశారు. మున్నూరు కాపు సంఘం పట్టణ అధ్యక్షులు కంచి సత్యనారాయణ ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సుదూర ప్రాంతాల నుండి అనారోగ్యానికి గురైన తమ కుటుంబ సభ్యులను ఆసుపత్రికి తీసుకువచ్చి తిండి తిప్పలలేక ఇబ్బంది పడుతున్న రోగుల సహాయకుల ఆకలి తీర్చడం కోసం లయన్స్ క్లబ్ జరుపుతున్న కృషి ఎంతో అభినందనీయమన్నారు. తమ వంతు సహకారంగా 15 రోజుల పాటు అల్పాహార వితరణకు దాతృత్వం ప్రకటించారు. Lions Club district joint secretary Mashetti Diamond Srinivas ఆధ్వర్యంలో కొనసాగుతున్న ఈ కార్యక్రమంలో lion leaders BM Naidu, Enagandla Lingaiah, Echuri Murahari, Bhagyalakshmi దంపతులు, గట్టు వెంకటేశ్వర్లు, శంకర్ రెడ్డి, మున్నూరు కాపు సంఘం నాయకులు పందిరి వేణు దంపతులు, శాంతినగర్ కనకదుర్గమ్మ ఆలయ కమిటీ సభ్యులు వాలంటీర్ రఫీ తదితరులు పాల్గొన్నారు.
శతమానం భవతి భవతి శతమానగుం శతమానం భవతి శతాయుః శతాయుర్భవతి శతమానగుం శతమానం భవతి శతాయుః శతమానమితి శతమానం భవతి శతాయుః శతాయుర్భవతి భవతి శతాయుః పురుషః పురుషః శతాయుర్భవతి భవతి శతాయుః పురుషః శతాయుః పురుషః పురుషః శతాయుః శతాయుః పురుషః శతేంద్రియః శతేంద్రియః పురుషః శతాయుః శతాయుః పురుషః శతేంద్రియః శతాయురితి శత ఆయుః పురుషః శతేంద్రియః శతేంద్రియః పురుషః పురుషః శతేంద్రియ ఆయుష్యాయుషి శతేంద్రియః పురుషః పురుషః శతేంద్రియ ఆయుషి శతేంద్రియ.
ఇది 563 రోజుల నుంచి ప్రభుత్వ ప్రాంతీయ ఆసుపత్రిలో జరుగుతుందమ్మా. మరి ఎక్కడెక్కడి నుంచో పలు ప్రాంతాల నుంచి, పల్లెలో నుంచి వైద్యం కొరకని ఇక్కడికి వస్తూ మీరు వైద్య సేవకు వస్తారు. మరి వారికి ఉదయం పూట ఉపహారం అందించాలనే సంకల్పంతో లయన్స్ క్లబ్ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి 563 రోజులు సాగుతూ ఉంది. మన ఇక్కడ ఉన్నటువంటి మాశెట్టి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్నటువంటి క్లబ్బులందరము కలిసి మిర్యాలగూడ, భాస్కర, తరుణ, మరి దివ్యాంగ, అట్లాగే డైమండ్, వనితా డైమండ్, ఇలా క్లబ్బులు ఉన్నాయి. ఈ క్లబ్బుల ద్వారా మీకు అందిస్తూ ఉన్నాం. మేము ఇస్తూ వేరే వాళ్ళను కూడా ఈ వేదికను ఉపయోగించుకోగలరని కోరుతూ రావడం జరిగింది. ఇలాగా ఈ పెళ్లి రోజులు కానివ్వండి, పుట్టినరోజులు కానివ్వండి, మన ఇంట్లో ఏ జరిగినా కూడా ఆ ఉత్సవము ఇంతమందికి మీ చేతుల ద్వారా ఆహారాన్ని అందిస్తున్నారు అని మీకు తెలుస్తూ ఉంది. ఈ విధంగా నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలతో ముగిస్తున్నాను. Long live.
మన మిర్యాలగూడ పట్టణంలో గవర్నమెంట్ హాస్పిటలే దేవాలయంగా వేదిక చేసుకొని ఉదయం పూట రకరకాలైన అల్పాహారం అందించడం జరుగుతుంది. ఈరోజు పెళ్లి రోజు చేసుకుంటున్న మా అన్నయ్య మున్నూరు కాపు సంఘం ముద్దుబిడ్డ పట్టాభి గారి కుమార్తె. ఇక్కడ పెళ్లి రోజు పుట్టినరోజు చేసుకోవడం అనేది నిజంగా మన అదృష్టంగా భావించుకుంటూ ఇక్కడ మనం ఎవరికైతే అన్నదానం చేస్తున్నామో లేని వారికి చేస్తున్నాం. తీసుకుని తిని నమస్కారం పెట్టి దండం పెట్టి వెళ్ళిపోతారు. 2 సంవత్సరాల నుంచి కూడా నిర్విరామంగా వర్షం వచ్చినా, వాన వచ్చినా, పిడుగులు వచ్చినా కానీ ఏది ఏమైనా కానీ అన్ని పనులు పక్కకు పెట్టుకొని ఈ కార్యక్రమం మా లైన్ లీడర్స్ రావడం అనేది నిజంగా చాలా చాలా సంతోషం.
ఈరోజు అమెరికాలో ఉన్నటువంటి మా మనవడు పందిరి విజయదుర్గ సంకీర్త్ కుమార్ గారి పెళ్లి రోజు వారి తల్లిదండ్రులకు మా బిడ్డ నాగమణి, మా అల్లుడు పందిరి వేణు గారు, తర్వాత వారి వియ్యంకుడైనటువంటి పట్టాభి గారు, భవానీ గారికి వారు ఇక్కడ లేరు, అమెరికాలో ఉన్నారు కాబట్టి వారి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుస్తున్నాము. ఇది చాలా మంచి ప్రోగ్రాము. మా నాయుడు గారు కష్టపడి చాలా ఈరోజు 563 రోజులు ఈ ప్రోగ్రాము చాలామంది ఒక విధంగా చెప్పాలంటే విలీనం చేయాలని చూస్తున్నారు. కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము ముందుండి ఈ ప్రోగ్రాం నడపడానికి మీకు అన్ని విధాలా సహకరిస్తామని మా వంతుగా, నా వంతుగా ముఖ్యంగా ఒక 10-15 రోజులు మీకు ఈ ప్రోగ్రాం ఇస్తామని చెప్పి వారికి నేను ఈ సందర్భంగా వాగ్దానం చేస్తున్నాను. 15 రోజులు అంటే 365 రోజులు 15 రోజులు మావే, మిగతా వీరులతో మా ఫ్రెండ్స్ కానీ చేపించి కూడా చేస్తాము. ఈ ప్రోగ్రాం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా వదిలిపెట్టొద్దు.
లయన్స్ క్లబ్ వారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ అల్పాహార కార్యక్రమంలో భాగంగా ఈరోజు మరి మా అమ్మాయి అల్లుడు మూడవ పెళ్లి రోజు సందర్భంగా ఈ కార్యక్రమం చేయడం జరిగింది. అసలు 562 రోజులుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం ఇది మహాయజ్ఞం అని అనుకోవాలి. ఇందులో మాలాంటి వాళ్ళది కేవలం ఒక చిన్న సమితి లాంటిది మాత్రమే. మీరు ఈ కార్యక్రమాన్ని ఇలాగే నిర్విరామంగా కొనసాగించాలని, ఇలాంటి దానికి ఖచ్చితంగా మేము కూడా సహాయ సహకారాలు అందిస్తామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ
లయన్స్ క్లబ్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈ కార్యక్రమం చాలా మంచి కార్యక్రమం. బీద ఈ హాస్పిటల్లో ఉండే వాళ్ళంతా బీద కుటుంబం, వాళ్ళకు పొద్దున్నే అల్పాహారం అందించడం చాలా గర్వకారణం. వాళ్ళ శ్రమకు భగవంతుడు ఆయురారోగ్యాలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
రావమ్మ రావమ్మ చెల్లెమ్మ, ఈ రోజు ఎంతో మంచి రోజమ్మ. రావమ్మ రావమ్మ చెల్లెమ్మ, ఈ రోజు ఎంతో మంచి రోజమ్మ. నీకు నాకు అండ ఓయమ్మ, లయన్స్ క్లబ్ సేవలే మాయమ్మ.
నీకు నాకు అండ ఓయమ్మ, లయన్స్ క్లబ్ సేవలే మాయమ్మ.
రావమ్మ రావమ్మ చెల్లెమ్మ, ఈ రోజు ఎంతో మంచి రోజమ్మ. నీకు నాకు అండ ఓయమ్మ, లయన్స్ క్లబ్ సేవలే మాయమ్మ. రావమ్మ రావమ్మ చెల్లెమ్మ,
ఈ రోజు ఎంతో మంచి రోజమ్మ.
బీద బిక్కి మనము నొప్పి రోగంతో ఆసుపత్రులల్లా అనాథలైపోతే,
ఆసుపత్రులల్లా అనాథలైపోతే,
వచ్చేటోళ్ళు లేరు, పోయేటోళ్ళు లేరు, మందలించే మనిషి మనకు కాని.
శతమానం భవతి భవతి శతమానగుం శతమానం భవతి శతాయుః శతాయుర్భవతి శతమానగుం శతమానం భవతి శతాయుః శతమానమితి శతమానం భవతి శతాయుః శతాయుర్భవతి భవతి శతాయుః పురుషః పురుషః శతాయుర్భవతి భవతి శతాయుః పురుషః శతాయుః పురుషః పురుషః శతాయుః శతాయుః పురుషః శతేంద్రియః శతేంద్రియః పురుషః శతాయుః శతాయుః పురుషః శతేంద్రియః శతాయురితి శత ఆయుః పురుషః శతేంద్రియః శతేంద్రియః పురుషః పురుషః శతేంద్రియ ఆయుష్యాయుషి శతేంద్రియః పురుషః పురుషః శతేంద్రియ ఆయుషి శతేంద్రియ ఆయుష్యాయుషి శతేంద్రియః శతేంద్రియ ఆయుష్యేవైవాయుషి శతేంద్రియః శతేంద్రియ.
రావమ్మ రావమ్మ చెల్లెమ్మ, ఈ రోజు ఎంతో మంచి రోజమ్మ. రావమ్మ రావమ్మ చెల్లెమ్మ, ఈ రోజు ఎంతో మంచి రోజమ్మ. నీకు నాకు అండ ఓయమ్మ, లయన్స్ క్లబ్ సేవలే మాయమ్మ.
నీకు నాకు అండ ఓయమ్మ, లయన్స్ క్లబ్ సేవలే మాయమ్మ.
రావమ్మ రావమ్మ చెల్లెమ్మ, ఈ రోజు ఎంతో మంచి రోజమ్మ.
లయన్స్ క్లబ్ అంటేనే లైన్ క్లబ్ పబ్లిక్ తోటి మెయింటైన్ చేయడం అనేది. మన నాయుడు గారు, డైమండ్ శ్రీను గారు, నాకు డైమండ్ శ్రీను గారు 30 సంవత్సరాల నుంచి పరిచయం.
ఒక 10 మంది మేలు చేస్తాడు కానీ కీడు చేసే వ్యక్తి కాదు. అటువంటి వ్యక్తిని ఈరోజు లయన్స్ క్లబ్ ఎన్నుకోవటము, ఆ పెద్దలు ఎంతో ఈ రెండోసారి నేను రావటము చాలా మా గుడి తరఫున కూడా మా పట్టాభి గుడి అధ్యక్షుడు ఏదో వచ్చేసి గుడి తరఫున కూడా బ్యాంకులు అన్నాడు. అంటే ఎమ్మడే మేము కూడా ఒప్పుకొని ఒక 3000 సహకారం చేసినాము.
మెయిన్ క్లబ్ నుంచి అలాగే దివ్యాంగ క్లబ్ నుంచి వేరువేరుగా 2 మ్యారేజ్ డేలు ఈరోజు జరుపుకోవడం చాలా విశేషం. అదృష్టం ఏంటంటే ఒక పాలకవర్గం టెంపుల్ని పాలకవర్గం చేస్తుందంటేనే ఎంతో అదృష్టమైంది. అమ్మవారి సేవకి కృపులై మరి చేసేవారు మన ఈ సేవా కార్యక్రమం గురించి మెచ్చుకోవడం, బాగుందనడం. అలాగే సత్యనారాయణ గారు 15 రోజులు అనౌన్స్మెంట్ వారి వైపు నుంచి ఎవరైనా కానీ నిజంగా ఈ ప్రోగ్రాంకి ఎంత సపోర్ట్ చేసి ఎంత ధైర్యాన్ని ఇచ్చిందంటే మాకు, మరి అలాంటి వారు ఈ రోజు ఇక్కడికి రావడం చాలా అదృష్టం అండి. మరి ఎక్కడో అమెరికాలో దేశ విదేశాలలో ఎక్కడెక్కడో ఉంటే కూడా వాళ్ళ పేరెంట్స్ కావచ్చు, బంధువులు కావచ్చు, మిత్రులు కావచ్చు, ఇక్కడ ఈ ప్రోగ్రామ్ చేస్తూ ఉన్నారు. వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఇక్కడ ఇలాగే వాళ్ళు ఇచ్చే అమౌంట్ కాదు, వారికి సాటిస్ఫై చేయడం కొరకు ఉన్న ఈ క్లబ్లో ఉన్న 562 రోజుల నుంచి కూడా టీం అంతా కూడా బాగా సంతోషంగా చేస్తూ ఉన్నారు. దీన్ని కష్టం అనుకోకుండా చాలా ఇష్టంగా చేస్తూ ఉన్నారు. వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.
మిర్యాలగూడ ఏరియా హాస్పిటల్ నందు 563 రోజుల నుంచి దినదినంగా అభివృద్ధి చెందుతూ ఈ ప్లాట్ఫారానికి విచ్చేసినటువంటి ఈ రోజు మ్యారేజ్ డే జరుపుకుంటున్న విజయదుర్గ సాయికీర్తి యుఎస్ వారికి ప్రత్యేకంగా వివాహ శుభాకాంక్షలు. అలాగే మా స్నేహితుడు, నాకు మిల్లు వర్క్ నేర్పిన నా ఫ్రెండ్ అయిన పంతకి శ్రీనివాసు, చాలా హ్యాపీ హ్యాపీ మ్యారేజ్ అన్న. ఇలాంటి పెళ్లి రోజులు ఎన్నో జరుపుకోవాలి.
ఇలా ఉంటుందని నేను అనుకుంటున్నాను, ఇదే ఫస్ట్ టైం ఇలా ఉంటుంది అనుకుంటే ఇంకా చాలా బాగా చేసాను. బాగుంది, చాలా బాగుంది.
మళ్ళీ మళ్ళీ రావాలి.